సైబర్ నేరాలపైన ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖ మేనేజర్ అబ్దుల్ ఫరూక్ తెలిపారు. ఎస్బీఎన్ఆర్ఎం ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలో యూనియన్ బ్యాంక్ విజిలెన్స్ వారోత్సవాలను నిర్వహించారు. పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు క్విజ్, వ్యాసరచన, వక్తృత్వ పోటీలను komarolu union bank మేనేజర్ పరిశీలించారు. అనంతరం సెవెంత్ క్లాస్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు బందుగుల వెంకట సుబ్బారెడ్డి, ప్రిన్సిపల్ ఏరువ రేవతి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Seventy eight percent is the correct answer.
It's bank NABARD, N A B A R D, NABARD. What is the full form of అని చెప్పారు. సో ఆ, ప్రజల పట్ల నేరాలపై అవగాహన ఉండాలి. ఆ, సైబర్ క్రైమ్ పైన వాళ్ళకి ఏ విధమైనటువంటి జాగ్రత్త కలిగిస్తే వాళ్ళు మోసపోకుండా, మోసపడకుండా కూడా వాళ్ళు ఉంటారని మనకు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టారు. సో ఆ తేదీని, ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని.
ఎవరైనా సరే గొప్పవాళ్ళు కావాలంటే కష్టపడకుండా ఎవరు గొప్పవాళ్ళు కాలేరు. కలలు కంటే మనము నిద్రలో కనాల్సిందే కలలు, పైకేం రాలేరు. మీరు కలలుగా కనాల్సింది కష్టపడాలి. కష్టపడినప్పుడు మాత్రమే దాని ఫలితాన్ని మీరు అనుభవిస్తారు. ఎందుకంటే కష్టపడింది మనం ఏమి కూడా సాధించలేమమ్మా, గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున మళ్ళా.